Hello friends, welcome to digital direct selling. నేను మీ direct selling coach RK. Direct సెల్లింగ్లో product గురించి ఎవరికి చెప్పినా తీసుకోవట్లేదా? ఈ మిస్టేక్ మీరు ఏమైనా చేస్తున్నారా? ఒక్కసారి చూద్దాం. డైరెక్ట్ సెల్లింగ్ బిజినెస్లో రీసెంట్గా నా కోర్సులో ఒక లీడర్ జాయిన్ అయ్యాడు. సో ఆ లీడర్ ఒక క్వశ్చన్ అడుగుతున్నాడు, సార్ నేను ప్రోడక్ట్ నాలెడ్జ్ బాగా తీసుకున్నా, ఈ ప్రోడక్ట్ గురించి నేను ఎవరికి చెప్పినా ఒప్పుకోవట్లేదు, ఎవరు ముందుకు రావట్లేదు, దీన్ని ఇంకెలా చెప్పాలి సార్ అని అడిగాడు. సో ఏం ప్రోడక్ట్ నీది అని అడిగాను. అతనిది ఒక ఆర్గానిక్ టూత్పేస్ట్ అంట. ఓ సూపర్. సో ఈ ఆర్గానిక్ టూత్పేస్ట్ చాలా బెనిఫిట్స్ ఉన్నాయి sir. First of all chemical free, తర్వాత ఇది మామూలుగా మన స్టమక్లోకి వెళ్ళినా కానీ మన బాడీలో ఉండే యాసిడ్ ఉంటుంది కదా మన స్టమక్లో ఫుడ్ డైజెస్ట్ చేయడానికి, ఆ యాసిడ్తో కలిసిన రియాక్షన్ అవ్వదు. సో గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ రావు, క్యాన్సర్స్ రాకుండా ఉంటాయి, చాలా మంచి ప్రోడక్టు, అయినా ఎవరు తీసుకోవట్లేదు అని చెప్పి అడిగాడు అనమాట. నువ్వు ఎన్నేళ్ళ నుంచి వాడుతున్నావు అని అడిగాను. నువ్వు ఎన్నేళ్ళ నుంచి వాడుతున్నావు అంటే, సార్ నేను ఇంకా వాడట్లేదు సార్ అని చెప్పాడు. డైరెక్ట్ సెల్లింగ్ బిజినెస్లో డైరెక్ట్ సెల్లింగ్ డిస్ట్రిబ్యూటరు తిను వాడట్లా, ఈయన వాడట్లేదు కానీ ప్రాస్పెక్ట్ దగ్గరికి వెళ్ళిపోయి ఈ ప్రోడక్ట్ గురించి చెప్తున్నాడు, వాళ్ళు తీసుకోవట్లేదని చెప్తున్నాడు. ఇక్కడ ఏం జరుగుతుంది అనేది నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. బాస్, నువ్వు ఒక ప్రోడక్ట్ వాడుతుంటే అతని దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ ప్రాస్పెక్ట్ అడిగే డౌట్స్ నువ్వు వాడుతున్నప్పుడు కాన్ఫిడెంట్గా చెప్పగలుగుతావు. ఎగ్జాంపుల్కి నీ టూత్పేస్ట్ ఉంది, నీ టూత్పేస్ట్ ఎక్కువ నురగరాదు, నురగ రావడానికి ఒక కెమికల్ వాడతారు, ఆ కెమికల్ చాలా సైడ్ ఎఫెక్ట్. అందుకని నీ కంపెనీ ఆ కెమికల్ని అవాయిడ్ చేసి న్యాచురల్గా జస్ట్ లైట్గా నురగొచ్చే ఒక ఆప్షన్ ఇచ్చింది. సో నువ్వే వాడట్లేదు, సడన్గా ఒక కస్టమర్కి ఒక ప్రాస్పెక్ట్కి ఇచ్చావు, ఆ ప్రోడక్ట్ వాడుతున్నాడు. ఇన్ని రోజుల నుంచి మార్కెట్లో దొరికే అన్ని మంచి నురగొచ్చే టూత్పేస్ట్లు ఇవి రావట్లే, ఇది పని చేస్తుందో లేదో అని వాడికి డౌట్ వచ్చింది. నీకు ఫోన్ చేసి అడిగాడు, ఇది నురగ రావట్లేదు ఏంటంటే నువ్వేం చేస్తావు? ఇప్పుడే చెప్తా కానీ నీ అప్లైన్కి ఫోన్ చేసి అడుగుతావు. నీకు కాన్ఫిడెన్స్ లేనప్పుడు వీడు వాడకుండా నాకు ఇచ్చేసాడా అన్న ఒక ఫీలింగ్ నీ కస్టమర్కి వచ్చేస్తుంది. ఎందుకంటే నువ్వు వాడలా, ఈయనతనైతే వాడాడంట కానీ మాకు అంటగడతాడా, సో ఈ ప్రోడక్ట్ ఎలాంటిదో, దీనివల్ల ఏం సైడ్ ఎఫెక్ట్ వస్తాయో అని చెప్పేసి చాలామంది ప్రాస్పెక్ట్స్ భయపడి నిన్ను నమ్మరు. బాస్, డైరెక్ట్ సెల్లింగ్ బిజినెస్లో మొట్టమొదటి రూల్, నువ్వు డైరెక్ట్ సెల్లింగ్ బిజినెస్ ప్రోడక్ట్ ఏదన్నా అమ్మడానికి వెళ్తున్నావు అంటే నీ దాంట్లో 100 ప్రొడక్ట్స్ ఉన్నాయి, 200 ప్రొడక్ట్స్ ఉన్నాయి, అన్నీ వాడాలని నేను అనను. నువ్వు బేర్ చేయగలిగే ప్రొడక్ట్స్ వాడు. నువ్వు ముందు ఆ ప్రోడక్ట్ మీద ఒక అవగాహన తీసుకో, నువ్వు వాడిన తర్వాత ఎవరికైనా చెప్పాలా. ఇప్పుడు నాకు షుగర్ రాలేదు సార్, షుగర్కి సంబంధించిన సప్లిమెంట్ నేను వాడాలంటే ఎట్లా అంటే ఓకే డన్. నువ్వు వాడకపోతే నీ ఇంట్లో ఎవరికో ఇస్తావు కదా, అమ్మకో నాన్నకో ఎవరికో ఇస్తావు కదా, ముందు నువ్వు వాడు, దాని రిజల్ట్ ఎలా వస్తుంది, అది వేసుకున్నప్పుడు బాడీలో ఎలాంటి మార్పులు వస్తున్నాయి, ఏమైనా చిన్న చిన్న సైడ్ ఎఫెక్ట్స్ వస్తున్నాయా, దురదలు కానీ ఇంకేదన్నా కానీ. అందరికీ అన్ని పడాలని లేదు, అన్ని ఫుడ్ ఐటమ్స్ కూడా పడవు అందరికీ.
అలా ఏమన్నా అవుతుందా? అలా అయితే ఏమవుతుంది? నీకు ఇదంతా ఒక ఐడియా ఉందనుకో, నువ్వు అవతల కస్టమర్ దగ్గరకు, ప్రాస్పెక్ట్ దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళు డౌట్ అడిగితే నువ్వు చెప్పడానికి నీకు ఆ ఎక్స్పీరియన్స్ హెల్ప్ అవుతుంది. నువ్వే వాడన్నప్పుడు వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయి వాళ్ళు తీసుకోవట్లేదని చెప్పడం అనేది అన్ఎథికల్, అది కరెక్ట్ కాదు. నువ్వు ఎన్ని రోజులు ట్రై చేసినా, మళ్ళీ చెప్తున్నా, నువ్వు వాడనన్ని రోజులు నీకు కాన్ఫిడెన్స్ రాదు. నీకు కాన్ఫిడెన్స్ రానంతసేపు నువ్వు వాళ్ళకి అవతల వాళ్ళకి కాన్ఫిడెంట్గా చెప్పలేవు. ఒకవేళ నువ్వు కాన్ఫిడెంట్గా చెప్పినా వాళ్ళు ఏమైనా డౌట్ అడిగితే నువ్వు హ్యాండిల్ చేయలేవు, ఎందుకంటే నీకు వాడలేదు కాబట్టి, నీకు ఎక్స్పీరియన్స్ లేదు కాబట్టి. So direct selling basic rule, product వాడుతున్నావా, నువ్వు వాడుతున్న ప్రోడక్ట్ కాన్ఫిడెంట్గా చెప్పగలుగుతావు కాబట్టి ముందు నువ్వు వాడు, తర్వాత ప్రాస్పెక్ట్ దగ్గరకో కస్టమర్ దగ్గరకో వెళ్ళు. ఇది డైరెక్ట్ సెల్లింగ్ బిజినెస్లో చేయాల్సిన మొట్టమొదటి పని. ఇలా చేస్తేనే నీకు కొత్త ప్రాస్పెక్ట్, కొత్త బిజినెస్ పర్సన్స్ వస్తారు, లేకపోతే రారు. డైరెక్ట్ సెల్లింగ్ సంబంధించి చాలామంది లీడర్స్కి నేను ట్రైనింగ్ ఇస్తున్నాను. ఈ లీడర్స్ అందరికి కూడా ఏ ఏ కంపెనీలో జాయిన్ అవుతారో ఆ కంపెనీ ప్రొఫైల్, ప్రొడక్ట్, ప్లాన్ వీటి గురించి మాత్రమే ఆ కంపెనీ ట్రైనింగ్ ఇస్తుంది. కానీ ఈ బిజినెస్ కోసం మన కాంటాక్ట్ లిస్ట్ అయిపోతే డిజిటల్గా సోషల్ మీడియా నుంచి కాంటాక్ట్స్ ఎలా తెచ్చుకోవాలి, ఆ వచ్చిన లీడర్కి ట్రైనింగ్ ఎలా ఇచ్చాలి, వాళ్ళ మైండ్ సెట్ ఎలా ఉండాలి, రిక్రూట్మెంట్ టిప్స్ ఎలా నేర్పించాలి, అబ్జెక్షన్ హ్యాండ్లింగ్ ఎలా చేయాలనేది ఏ కంపెనీ కూడా నేర్పించట్లా, టీంని ఎలా నిలబెట్టుకోవాలి అనే లీడర్షిప్ టెక్నిక్స్ నేర్పించట్లే. ఇవన్నీ గమనించి నేను ఒక వీడియో కోర్స్ తోటి మీ ముందుకు వచ్చాను. Direct selling success blueprint, digital tools నుంచి అబ్జెక్షన్ హ్యాండ్లింగ్ దాకా ప్రతిదీ కూడా A to Z 60 videos తోటి కోర్స్ తీసుకొచ్చాను. ఈ కోర్సు కేవలం ఫస్ట్ సబ్స్క్రిప్షన్ చేసుకునే 100 మందికి మాత్రమే 90% ఆఫ్తో ఇస్తున్నాను. ఆ తర్వాత దీని రేట్ పెరగబోతుంది. డైరెక్ట్ సెల్లింగ్లో మీరు, మీతో పాటు మీ టీం కూడా సక్సెస్ అవ్వాలనుకుంటే ఈ కోర్సు త్వరగా సబ్స్క్రిప్షన్ తీసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు అర్థమైంది అనుకుంటున్నాను. అర్థమైతే మీరు ఆల్రెడీ ప్రోడక్ట్ వాడారా? ప్రోడక్ట్ వాడితే సార్ నేను నా కంపెనీ ప్రొడక్ట్స్ వాడుతున్నాను అని కామెంట్లో పోస్ట్ చేయండి. డైరెక్ట్ సెల్లింగ్ బిజినెస్ చూస్తున్న డైరెక్ట్ సెల్లింగ్ లీడర్స్ అందరూ కూడా గొప్పగా సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ గో సెల్ఫ్ మేడ్.